నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. అంతరిక్ష పరిశోధనా సంస్థ నాసా వ్యోమగాములు సునీత విలియమ్స్, butchwilmore వీళ్ళిద్దరూ ఒక 8 రోజుల పరిశోధన కోసం అంతరిక్షంలోకి వెళ్ళారు. అయితే అక్కడ ఉన్న బోయింగ్ స్టార్ లైనర్లో వచ్చిన సాంకేతిక లోపం కారణంగా వాళ్ళు అక్కడే ఇరుక్కుపోయారు అంతరిక్షంలోనే. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 5 నెలలు అంతరిక్షంలోనే ఉంటున్నారు వీళ్ళిద్దరు వ్యోమగాములు. ఓకే, మనం భూమి మీద ఉంటే ఏంటంటే హోటల్స్, కిరాణా షాపులను తెచ్చుకుంటాం, వండుకుంటాం, తింటాం. కానీ ఎక్కడో అంతరిక్షంలోకి వెళ్ళిన సునీత విలియం కానీ ఈ విల్మోర్ వీళ్ళిద్దరూ 5 మాసాలుగా అంతరిక్షంలోనే ఉన్నారు. మరొక 5 మాసాలు పట్టే అవకాశం ఉందంటే ఒక సంవత్సరం పాటు. మరి అంతరిక్షంలో ఉన్న వీళ్ళిద్దరికీ ఆహారం ఎట్లా, ఇంతకు వాళ్ళు ఏం తింటారు అనే ఉత్సుకత అందరూ తెలుసుకొని ఉంటుంది. అంతేకాదు, ఈ మధ్య నాసా వాళ్ళు ఏంటంటే మనకు కొన్ని ఫోటోలు రిలీజ్ చేసారు. అందులో సునీత విలియమ్స్ చాలా బక్క చిక్కిపోయింది. అంటే ఆయన ఆహారం అందడం లేదా, అంతే ఏం ఆహారం తీసుకుంటున్న చర్చ మరీ విపరీతంగా సాగుతుంది ప్రస్తుతం. మరి అంతరిక్షంలో ఉన్న మన సునీత విలియమ్స్ కానీ ఈ బుచ్ విల్మోర్ కానీ ఈ 5 నెలలకి ఏం తిని బతుకుతున్నారు తెలుసుకోవాలంటే కదా, తెలుసుకుందాం. ఏంటంటే ఈ వీళ్ళు ఇది పిజ్జా, పాలు, రొయ్యల కాక్టైల్స్, రోస్ట్ చేసిన చికెను, ట్యూనా వంటి తింటున్నారు. అంటే అక్కడెక్కడ దొరుకుతుంది పిజ్జా, బర్గర్ అంటే కాదు, అన్నీ కూడా పౌడర్ రూపంలో ఉంటాయట. దాన్ని వాళ్ళు తీసుకుంటారు. అది పిజ్జా కానివ్వండి, ఈ పాలు కానివ్వండి, రొయ్యల కాక్టైల్స్ కానివ్వండి, రోస్ట్ చికెన్ కానివ్వండి, ట్యూనా వంటి రకరకాల ఆహార పదార్థాలు వాళ్ళకు పౌడర్ రూపంలో ఉంటాయి. ఈ విషయాన్ని ఎవరు చెప్పలే. ఈ స్టార్ లైనర్ మిషన్ ఉంటుంది కదా, దాన్ని నడిపేటువంటి ఒక శాస్త్రజ్ఞుడు ఈ న్యూయార్క్ పోస్ట్ అనే పత్రికకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈయన ఈ విషయాన్ని స్పష్టం చేసిండు. అంటే వాళ్ళకి ఆహారం అక్కడ పౌడర్ రూపంలో ఉంటుంది. ఇవే కాకుండా ఈ కూరగాయలు, తాజా పండ్లు ఇవి కూడా వాళ్ళకి తక్కువ మొత్తంలో వాళ్ళ దగ్గర ఉంటాయి. 3 నెలలకు ఒకసారి వాళ్ళకి కావాల్సిన ఆహారాన్ని నాసా నుంచి అంతరిక్షంలోకి పంపిస్తారట. అయితే ఈ గడ్డగడ్డ స్థితిలో, గడ్డ మన ఎండిఐ కానీ గడ్డగడ్డ స్థితిలో ఉంటాయి, అక్కడ వాళ్ళు వేడి చేసుకుని తింటారట. అయితే ఈ గుడ్లు కానివ్వండి, మాంసం కానీ అక్కడ పంపించేటప్పుడు ఇక్కడనే ఉడకబెట్టి పంపిస్తారు. ఆడికి పోయినాక కూడా వాళ్ళు వేడి చేసుకుంటారు. ఆ సౌకర్యాలు నాసాలో ఉంటాయి. ఇక్కడ ఇప్పుడు వాటర్ ఎట్టా అంటే దాదాపు ఒక 350 లీటర్ల నీరున్నటువంటి గ్యాలన్ల నీరు ఈ స్పేస్లో అక్కడ వాళ్ళకు స్పేస్ స్టేషన్లో ఉందట. అందులోంచి ఆ వాటర్ని సేకరించి సూపులు కానివ్వండి, నీళ్ళు తాగటం కానీ, డిహైడ్రేట్ కాకుండా చేస్తారు. అంటే నాసా అంటే వ్యోమగాములు ఎవరైనా సరే అంతరిక్షంలోకి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఆహారం ఎట్లా అనే ప్రశ్న లేదు. ఇక్కడ నుంచి వాళ్ళకు ఫస్ట్ తీసుకెళ్తారు. కాకపోతే ఎక్కువ పాలు ఇవి ఉంటాయి కదా, వీటన్నిటి కూడా పిజ్జాలు, రొయ్యలు ఇవన్నీ కూడా ఎక్కువ శాతం ఇది మన పౌడర్ రూపంలో ఉంటుంది. దాన్ని ఇక్కడ 350 గ్యాలన్ల నీరు చేసే స్పేస్లో ఉందట. ఇది ఒక ట్యాంక్, అందుంచి వాళ్ళు నీళ్ళు కూడా సేకరిస్తారు. 3 నెలలకు ఒకసారి నాసా నుంచి అంతరిక్ష కేంద్రానికి నుంచి వీళ్ళు అంటే ఇక్కడ రాకెట్ కేంద్రం నుంచి అక్కడికి పంపిస్తారట. తాజా పండ్లు, కూరగాయలు కూడా పంపిస్తారు. ఏదైనా ఇక్కడే వండి పంపిస్తారు. అక్కడ కూడా వాళ్ళు వేడి చేసుకొని తినొచ్చు. ఈ సౌకర్యాలు ప్రస్తుతం నాసాలో ఉన్న వాళ్ళకు ఉంటాయి. అంటే వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత గాలి నెల అయిపోయింది, 8 రోజులు పోయిండు. 8 రోజులే కాదు, ఎన్ని రోజులు అక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ నుంచి నాసా నుంచే అంతరిక్షానికి సప్లై చేస్తూ ఉంటారు ఆహార పదార్థాలని. కాబట్టి వాళ్ళకి ఆహారం కొదవంటూ వెళ్ళి కాకపోతే ఏంటంటే ఇక్కడ లెక్కలు తినలేరు కదా వాళ్ళు. పాలు తాగటం కాదు, పాలు పౌడర్ రూపంలో ఉంటుంది, పిజ్జా పౌడరు ఇలాంటివి తీసుకోవాలి. కాబట్టి ఇంకొకటి ఏంటంటే వాళ్ళ వ్యక్తిగత శరీరానికి అనుకూలంగానే వీళ్ళు వాటిని పంపిస్తారు. వాళ్ళు అక్కడ ఉంచుతారు. అంటే ముందే నాసా మన వ్యోమగాములకి ఏంది ముందే శిక్షణ ఇస్తారు కదా, శారీరకంగా ఆరోగ్యంగా ఎలా తట్టుకోగలరు, అక్కడ ఏముంటుంది, ఏ గాలి ఉంది, ఎంత ఏంది అనేది మొత్తం వీళ్ళు డాక్టర్లు ఇక్కడ చేస్తారు కదా. వీళ్ళు చేసి వీళ్ళ బాడీని దానికోసం రెడీ చేస్తారు. కాబట్టి వాళ్ళు అక్కడికి పోయిన తర్వాత కాస్త కొంత లావు తగ్గింది, సైజు తగ్గిందని కాదండి, వాళ్ళకు ఆహార పదార్థాలు అంతరిక్షంలో లభిస్తున్నాయి. వీళ్ళు ఎంత తీసుకెళ్తారు, అయిపోయే టైంకి మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడికి ఎక్కడికి అంతరిక్ష కేంద్రానికి పంపిస్తారు వీళ్ళు. అక్కడ స్పేస్ స్టేషన్లో 350 గ్యాలన్ల నీరు పట్టే ఒక ట్యాంక్ ఒకటి ఉందట అక్కడ. అక్కడి నుంచి వాటర్ కూడా వీళ్ళు తీసుకుంటారు. కాబట్టి అంతరిక్షంలోకి వెళ్ళే వ్యోమగాములకు ఎటువంటి ఆహార ఇబ్బందులు కానీ మన మంచి ఇబ్బందులు కానీ ఉండవు అనేది మనం ఈ కథ ద్వారా తెలుసుకోవాలి.